Hi friends, welcome back to my channel. ఏంటి బ్లడ్ టెస్ట్లు చేయించుకుంటుంది, ఏమైంది అనుకుంటున్నారా? నాకేం కాలేదు. కానీ ఎందుకు అనంటే ఒక ఫోన్ కాల్ పదే పదే వస్తుంది. మేడం మీ ఊళ్ళో పలానా ప్లేస్లో మేము క్యాంప్ పెడుతున్నాము, మీ కార్డ్ తీసుకొని రండి అని చెప్పేసి ఫ్రీ హెల్త్ చెకప్స్ ఉన్నాయి అనేసి ఊరికే ఫోన్ చేస్తున్నారు. సరే ఒకసారి వెళ్ళొస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి నేను మా హస్బెండ్ అయితే వెళ్ళాము. వెళ్ళినాక షుగర్ టెస్ట్ చేసేసి బీపీ చెక్ చేస్తున్నారు. ఆ బీపీ ఆపరేటర్ ఏమో పని చేయట్లేదు, పని చేయట్లేదు అని నేను చెప్తే అంటుంది, నువ్వు కదులుతున్నావు కాబట్టి అది పని చేయట్లేదు అంటుంది. అరే నాకు తెలీదా, అదే ఫీల్డ్లో ఉన్న నాకు ఏది ఎట్లా వర్క్ చేస్తుందని నాకంటూ ఒక ఐడియా ఉండి ఉంటుంది కదా. ఇంకా సరే అనేసి నేను సైలెంట్ అయిపోయినా. ఇంకా నెక్స్ట్ శాంపిల్ కలెక్ట్ చేసుకునే అతని దగ్గరికి వెళ్ళిన. కానీ నాకైతే ఇది బాగా నచ్చింది శాంపిల్ కలెక్ట్ చేయడం. ఇట్లా ఒక నీడిలో మనకి ప్రిక్ చేసి పెట్టేస్తున్నాడు. పెట్టేసి ఏమేమి శాంపిల్స్ కావాలో అనే ఆ బాటిల్స్ అయితే దానికి ఇట్లా ఇట్లా ప్రెస్ చేస్తున్నాడు. చేయగానే దాంట్లోకి మన బ్లడ్ అయితే కలెక్ట్ అవుతుంది. ఎంతవరకు కావాలి అని చెప్పేసి తీసుకొని ఇంకా ఆ తర్వాతకి మళ్ళీ బాటిల్ని అయితే రిమూవ్ చేస్తున్నాడు. అంటే ప్రతిసారి క్యాప్ ఓపెన్ చేసి బ్లడ్ బట్టి మళ్ళీ క్యాప్ పెట్టేసి ఈ గోల లేకుండా ఈ టెక్నిక్ అయితే నాకు బాగా నచ్చింది. ఇంకా నేను బ్లడ్ ఇవ్వడం అయిపోయింది, నా రిపోర్ట్స్ కలెక్ట్ చేసుకోవడం అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక ఫోన్ కాల్, అదేంటిదంటే మేడం మీ ఇంటి పేరున్న వాళ్ళు మీకు తెలుసా, వాళ్ళని పంపించండి అని. అబ్బా నిజంగా ఎన్నిసార్లు చేసిల్లో తెలుసా, నాది అయిపోయినాక కూడా నా కొరకు ఎన్నిసార్లు అయితే ఫోన్ చేసిల్లో, నా ఇంటి పేరున్న వాళ్ళ కోసం కూడా అన్నిసార్లు ఫోన్లు చేసిళ్ళు. నాకైతే ఏంటి నాకు ఈ గోల అనిపించింది. సరే చెప్తానండి అంటే కూడా వాళ్ళు వినట్లేదు. ఇంతకీ వాళ్ళు ఎవరు, ఏ కార్డు, ఈ బ్లడ్ టెస్ట్లు ఏంటి అని మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది కదా, వచ్చి ఉంటే అదేంటో కామెంట్ చేయండి. ఆ ఫీల్డ్లో ఉండి ఎంతమందికి శాంపిల్స్ కలెక్ట్ చేసినా మన దగ్గరకు వచ్చేసరికి ఆ భయం టెన్షన్ వేరే ఉంటుంది.